pawankalyan మాటలు, వ్యాఖ్యలు చూస్తుంటే ఖచ్చితంగా 40 సీట్లలో పోటీ చేస్తారని ఆ పార్టీ నేతలు భావించారు. నేతల సమావేశాల్లో జనసేన 40 స్థానాల్లో గెలిచే సత్తా ఉందని, బలమైన నాయకత్వం ఉందని పదే పదే pawankalyan చెబుతుండటంతో ఆ అంకెకు ఓకే చేస్తారేమోనని అందరూ అనుకున్నారు. కానీ తీరా ప్రకటన వచ్చేసరికి 24 స్థానాలకు మాత్రమే పరిమితం కావటం పట్ల పార్టీ శ్రేణుల్లో నిరాశ వ్యక్తమవుతోంది. అలాగే కాపు సామాజిక వర్గంలోనూ పెదవి విరుపులు కనిపిస్తున్నాయి. 24 స్థానాల్లో పోటీ చేసి అధికారంలోకి ఎలా వస్తామని అంటూ కొందరు సోషల్ మీడియాలో తమ నిరసన వ్యక్తం చేస్తున్నారు. pawankalyan పదే పదే తనకంటూ ఒక వ్యూహం ఉందని చెబుతుంటే, chandrababuకు అవసరమైన సమయంలో పొత్తు కుదిరింది కాబట్టి ఖచ్చితంగా పెద్ద సంఖ్యలోనే సీట్లను తీసుకుంటారని అంచనా వేశారు. మరొకవైపు హరిరామజోగయ్య కూడా 40 నుంచి 50 నియోజకవర్గాలకు తీసుకోవాలని అంటూ ఏకంగా ఒక లిస్టును ప్రకటించారు. ఇదంతా చూసి pawankalyan తక్కువ స్థానాలకు పరిమితమవటాన్ని కొందరు జీర్ణించుకోలేకపోతున్నారు. ప్రధానంగా కాపు సామాజిక వర్గం pawankalyan chandrababuకు లొంగిపోయారంటూ అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఇదేమి సీట్లను తెచ్చుకోవడమంటూ ప్రశ్నిస్తున్నారు. అవతలివాడికి అవసరం ఉన్నప్పుడే రాజకీయాన్ని తనకు అనుకూలంగా మలుచుకోవాలని, అలా కాకుండా వారు చెప్పినట్టు తలాడించటం pawankalyan వ్యూహమా అంటూ ప్రశ్నిస్తున్నారు. ఇలాగైతే ఇక అయినట్టేనని అంటున్నారు. కేవలం chandrababuను ముఖ్యమంత్రిని చేయడం కోసమే pawankalyan పొత్తును కుదుర్చుకున్నట్టుంది తప్పించి సొంతంగా ఎదిగి ముఖ్యమంత్రి కావడానికి ప్రయత్నం మాత్రం చేయడం లేదని అర్థమైందని అంటున్నారు. ఇక ఇప్పుడు కాకపోతే ఎప్పటికీ కాపు సామాజిక వర్గం నేత సీఎం అయ్యే అవకాశం దక్కదని, అటువంటి ఛాన్సును చేజేతులా పవన్ మిస్ చేశాడంటూ కొందరు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు pawankalyan మాత్రం చాలా స్పష్టంగానే ఉన్నారు. తాను ఎక్కువ స్థానాలను తీసుకొని ఓటమి పాలయ్యే కంటే తక్కువ స్థానాలను తీసుకొని గెలుపొంది ప్రభుత్వంలో కీలకంగా మారుతామని చెప్పారు. రాష్ట్ర అభివృద్ధి కోసమే తాను ఈ ప్రతిపాదనలకు అంగీకరించానని కూడా పవన్ చెప్పడం విశేషం. అంతే తప్ప కేవలం అంకెల కోసం, గొప్పల కోసం కాదని ఆయన అన్నారు. ఇప్పుడున్న అరాచక ప్రభుత్వాన్ని గద్దెదించి ప్రభుత్వానికి మంచి పాలన అందించే ఉద్దేశంతోనూ, ఓట్లు చీలిపోయి జగన్కు లాభం చేకూరదని భావించి తాము ఈ పొత్తుకు తలూపినట్టు pawankalyan తెలిపారు. మొత్తంమీద పవన్ తీసుకున్న 24 స్థానాల అంకెపై పార్టీలోనూ సామాజిక వర్గంలోనూ నిరాశ స్పష్టంగా కనిపిస్తోంది. ఇక ఇదిలా ఉంటే మాట ఇవ్వడం సులువే. అవసరం కోసం, ఆ పూట గడవటం కోసమో, జనాలతో అప్పటికీ శభాష్ అనిపించుకోవటం కోసమో మాట ఇవ్వటం సులువే.
నేను మాట ఇస్తే అది తప్పే మనిషిని కాదు. ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం కోసం నేను ఎంత దూరమైనా వెళ్తాను. ఆ మాట నిలబెట్టుకోలేమోననే భయం నన్ను వెంటాడుతూ ఉంటుంది వంటి కబుర్లు చాలామంది నేతలు బహిరంగ సభల్లో మైకుల ముందు చెబుతుంటారు. కానీ చేతల దగ్గరకు వచ్చేసరికి సైడైపోతుంటారు. వారాహి యాత్రలో భాగంగా pawankalyan వెస్ట్ గోదావరి జిల్లాలో పర్యటించారు. ఈ క్రమంలో తణుకు నుంచి వచ్చే ఎన్నికల్లో జనసేన అభ్యర్థే పోటీ చేస్తారని ప్రకటించారు. కట్ చేస్తే తాజాగా టీడీపీ, జనసేన ప్రకటించిన అభ్యర్థుల ఉమ్మడి జాబితాలో తణుకు నుంచి టీడీపీ అభ్యర్థి పోటీ చేస్తున్నట్టు chandrababu ప్రకటించారు. దీంతో వేల మంది ప్రజానీకం ముందు, జనసైనికుల ముందు, వీర మహిళల ముందు pawankalyan ఇచ్చిన మాట నీటి మూట, గాలి మాట అయిందనే కామెంట్లు వినిపిస్తున్నాయి. వచ్చే ఎన్నికల్లో నువ్వే అభ్యర్థివి అని వేల మంది ముందు మాట ఇస్తే ఏ అభ్యర్థి అయినా ఏం చేస్తారు? నియోజకవర్గం మొత్తం తిరుగుతూ ప్రచారం చేసుకుంటూ అవసరం అన్నవారికి సాయం అందిస్తూ ప్రజలను మచ్చిక చేసుకుంటారు. ఈ సమయంలో సమయంతో పాటు ఎంతో ఆర్థిక భారం కూడా మోయాల్సి వస్తోంది. తణుకు జనసేన నేత విడివాడ రామచంద్రరావు అదే చేశారు. అవే పడ్డారు. పవన్ మాట ఇస్తే తప్పడు కదా అని నమ్మాడు. అయితే సినిమా డైలాగులకు నిజ జీవితానికి చాలా తేడా ఉంటుందని, అందుకు pawankalyan ఏమీ అతీతుడు కాదని, ప్రచారంలోనూ బహిరంగ సభల్లోనూ నిలబెట్టుకోలేని మాటలు చెప్పడంలో పవన్ కూడా ఆరితేరిపోయారని తాజాగా రామచంద్రరావుకు తెలిసిందని అంటున్నారు. కారణం, తాజాగా ప్రకటించిన అభ్యర్థుల తొలి జాబితాలో తణుకు నుంచి టీడీపీ అభ్యర్థి పోటీ చేస్తున్నట్టు chandrababu ప్రకటించుకున్నారు. దీంతో తణుకు janasenaparty ఇన్ఛార్జ్ విడివాడ రామచంద్రరావు, పలువురు నేతలు, కార్యకర్తలు పశ్చిమగోదావరి జిల్లా పర్యటనకు వచ్చిన నాదెళ్ల మనోహర్ను కలవడానికి వెళ్లారు. దీంతో విషయం గ్రహించిన మనోహర్ హోటల్ గది నుంచి బయటకు రాకుండా లోపలే ఉండి తలుపు గడియపెట్టుకున్నారని అంటున్నారు. దీంతో మనోహర్ బస చేసిన గెస్ట్ హౌస్ ఎదుట తణుకు జనసైనికులు నిరసన వ్యక్తం చేశారు. దీంతో విషయం తెలుసుకున్న జనసేన నాయకులు బొలిశెట్టి శ్రీనివాస్, కందుల దుర్గేష్ అక్కడకు చేరుకుని విడివాడ రామచంద్రరావును వారు సముదాయించే ప్రయత్నం చేసినా ఆయన వారి మాటను తీసిపారేశారని అంటున్నారు. ఇలా బయట ఎంత హడావుడి జరుగుతున్నా నిన్న మొన్నటి వరకు తణుకు వస్తే అన్నీ తానే చూసుకున్న వ్యక్తి రోడ్డుపై నిలబడ్డా కూడా మనోహర్ బయటకు తొంగి చూసే ప్రయత్నం చేయలేదని సమాచారం. దీంతో ఆగ్రహం, ఆవేశం కలగలిపిన ఎమోషన్తో ఊగిపోయిన విడివాడ తనకు టికెట్టివ్వకపోతే ప్రాణం తీసుకుంటానంటూ గట్టిగా హెచ్చరించారు. అవసరమైతే ఇండిపెండెంట్గా బరిలోకి దిగుతానని తేల్చి చెప్పారు. అయినప్పటికీ మనోహర్ బయటకు వచ్చే సాహసం చేయకపోవటంతో చెప్పాలనుకున్న విషయం చెప్పిన విడివాడ అనుచరులతో అక్కడి నుంచి వెళ్లిపోయారు. దీంతో తణుకులో సరికొత్త టెన్షన్ తెరపైకి వచ్చింది.